అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. ఇంటికి మహాలక్ష్మి, జ్ఞానంలో సరస్వతి, ఓర్పులో భూదేవి. మహిళలకు ఉండే లక్షణాలను పోల్చే పోలికలే ఇవి. అయితే సహనం కోల్పోయినా, కఠిన పరీక్షలు ఎదురైనా ఎదిరించి నిలబడే దుర్గములు కావాలి. అదే దుర్గాతత్వం మనకు నేర్పే గుణపాఠం. మహిషాసురుడు దానవరాజు ఘోర తపస్సు చేసి బ్రహ్మదేవుడిని మరణం లేని వరం కోరుకున్నాడు. కానీ మరణం అనివార్యమని బ్రహ్మ విస్పష్టం చేశాడు. అప్పుడు మహిషుడు స్త్రీలు అబలలు, అతి సుకుమారులు, వారిని ఎదుర్కోవడం చాలా సులువు అని అహంకారంతో, స్వామి, నాకు స్త్రీల చేతిలో తప్ప ఇంకెవరి వల్ల మరణం సంభవించకుండా వరాన్ని ప్రసాదించమన్నాడు. అలా వరాన్ని పొందాక మహిషాసురుడు మహిళలపై చిన్న చూపుతో మదగర్వంతో విర్రవీగాడు. సమస్త లోకాల్ని హింసించాడు. త్రిమూర్తులు, దేవతలు ఆ రాక్షసుడి సంహారంపై సమ ఆలోచించుకున్నారు. అప్పుడు సర్వదేవతాంశాల నుంచి మహాతేజోపుంజం ఆవిర్భవించి ఆదిపరాశక్తిగా అవతరించింది. ఆ దానవుడిని సంహరించింది. అలా మహిషాసురుడు తను తక్కువ అంచనా వేసిన స్త్రీమూర్తి చేతిలోనే పరాజితుడై తల తెగి నేల కొరిగాడు. అందుకే ఆ దేవి యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత అని పూజలు అందుకుంటుంది. సమస్త మహా మహిళాలోకం ఆ శక్తిని తమలో జాగృతం చేసుకోవాలని, నిత్య జీవితంలో మహిషాసురుని పోలిన సమస్యల రాక్షసులతో పోరాడి అపరాజితులమని నిరూపించుకోవాలని విజయదశమి గుర్తు చేస్తుంది. మహిళలు సంకల్పంతో, శ్రీకారంతో ఇలా చుడితే ఏ ఏ శక్తి అయినా దగ్గరికి రాదు. మగువలు శక్తి స్థానాలని పురాణాలు చెబుతున్నాయి. ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి. ఏ కార్యం నిర్వహించాలన్నా ఈ మూడు శక్తులు అవసరం. లక్ష్య సాధనకు కావలసిన సంకల్పం ఇచ్ఛాశక్తి. ఆ సంకల్పం కార్యరూపం దాల్చడానికి అవసరమైంది క్రియాశక్తి. కార్యనిర్వహణ కౌశల్యానికి సంబంధించింది జ్ఞానశక్తి. ఈ మూడు శక్తులకు మూలం ఆది పరాశక్తి. ఆ ఆది పరాశక్తి చెందిన ఈ మూడు మహత్తర శక్తులు వ్యక్తమైతే స్త్రీలు తాము అనుకున్న గమ్యానికి చేరుకోగలరని ఆ మహామాయాదేవి రాక్షస సంహారం ద్వారా నిరూపించింది. ఈ మూడు శక్తులు స్త్రీలకు అత్యధికమన్నారు స్వామి వివేకానంద. అందుకే ఏదైనా గొప్ప కార్యాన్ని సాధించడానికి వందల మంది పురుషులకు ఏళ్ల సమయం పడితే కొంతమంది స్త్రీమూర్తులు కొన్ని వారాల్లోనే సాధించగలరని అభిప్రాయపడ్డారు. పురుషుడి కన్నా ఆత్మ నిగ్రహంలో, ఆత్మవిశ్వాసంలో స్త్రీ ఎన్నో రెట్ల అధికమని కొనియాడారు వివేకానంద గారు. అందుకే తన ఆధ్యాత్మిక అన్వేషణలో గురువు రామకృష్ణ పరమహంసను ఎన్నో ప్రశ్నలు వేశారు, మరెన్నో విధాలుగా పరీక్షించారు. కానీ గురుపత్ని శారదాదేవిని దర్శనం చేసుకున్న మరుక్షణంలోనే మూర్తిభవించిన సరస్వతిగా భావించారు. తదనంతరం కాలంలో రామకృష్ణ సంఘ జననిగా ఆమె మార్గదర్శకత్వంలోనే మఠానికి శ్రీకారం చుట్టారు.
మహిళలకు ఈ మూడు కూడా అవసరం. శారీరకం, మానసికం, ఆధ్యాత్మికం. ఈ మూడు బలాలను సమన్వయపరుచుకొని ముందుకు సాగినప్పుడు అతివలు కుటుంబాల్లోనే కాదు, కార్యక్షేత్రాల్లో కూడా అద్భుతంగా రాణించగలరు. అందుకే ఆ ఆది పరాశక్తి సాధారణ సమయాల్లో లక్ష్మి, సరస్వతి, పార్వతిగా సౌమ్య రూపాల్లో కనిపించిన అవసరమైన వేళల్లో అసుర సంహార సమయాల్లో మహాకాళిగా, దుర్గాదేవిగా ఉగ్ర రూపాలను ప్రదర్శించింది. ఆధునిక తరం అతివలు ఆమెను ఆదర్శంగా తీసుకోవాలి. ప్రాకృతికంగా సహనానికి, క్షమాగుణానికి మహిళలు మారు రూపాలైన వాటిని బలహీనతలుగా భావించి ఎదుటివారి అవకాశంగా తీసుకుంటే ఆత్మగౌరవాన్ని ప్రదర్శించాలి. ఆత్మధైర్యంతో నిలబడాలి. స్త్రీలు సహజమైన మృదు స్వభావాన్ని, కోమలత్వాన్ని చూసి జనం ఆధిపత్యాన్ని చెలాయించడానికి ప్రయత్నిస్తారు. అందుకే మగవాళ్ళు దృఢంగా, ధైర్యంగా వ్యవహరించాలి అంటుంది రామాయణం. కాబట్టి మగవుల అమ్మను స్ఫూర్తిగా తీసుకొని శారీరక, మానసిక, ఆధ్యాత్మిక బలాలను బలాలు బలగాలను మార్చుకోవాలి. ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, కార్యశక్తి మహోన్నత విజయాలను సాధించాలని ఈ విజయదశమి పర్వదినాన ఆశిద్దాము. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye, take care.